అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ మాత్రే నమః. నేను ఇప్పుడు వారాహి మాత పాట పాడుతున్నాను. నా పేరు కొండా శైలజ. వారాహి దేవి మీకు వందనమమ్మా, హారతులు గైకొని దీవించవమ్మా. వారాహి దేవి మీకు వందనమమ్మా, హారతులు గైకొని దీవించవమ్మా. మంగళహారతులు గైకొని దీవించవమ్మా. శ్రీకరీ శుభకరి శ్రీ లలితా పరమేశ్వరి శీఘ్రమే శుభములను వసగుము తల్లి. శ్రీకరీ శుభకరి శ్రీ లలితా పరమేశ్వరి శీఘ్రమే శుభములను వసగుము తల్లి. మా శిరసు వంచి దండములు పెట్టెదమమ్మా. వారాహి దేవి మీకు వందనమమ్మా, హారతులు గైకొని దీవించవమ్మ. మంగళహారతులు గైకొని దీవించవమ్మా. ఆషాఢ పాడ్యమందు నిన్ను నిలిపి అందాల అమ్మగా తీర్చుదుమమ్మా. ఆషాఢ పాడ్యమందు నిన్ను నిలిపి అందాల అమ్మగా తీర్చుదుమమ్మ. మీకు నవరాత్రి పూజలు చేసెదమమ్మా. వారాహి దేవి మీకు వందనమమ్మా, హారతులు గైకొని దీవించవమ్మ. మంగళహారతులు గైకొని దీవించవమ్మా. బంగారు వర్ణంలో మెరిసేటి మా తల్లి భూజనుల బాధలను తీర్చవమ్మా. బంగారు వర్ణంలో మెరిసేటి మా తల్లి భూజనుల బాధలను తీర్చవమ్మా. భక్తితో భజనలు చేసెదమమ్మా. వారాహి దేవి మీకు వందనమమ్మా, హారతులు గైకొని దీవించవమ్మ. మంగళహారతులు గైకొని దీవించవమ్మా. కాశీపుర రక్షిణి దుష్ట సంవారిణి మాలోని కల్మషాన్ని కూల్చవమ్మా.
కాశీపుర రక్షిణి దుష్ట సంవారిణి, మాలోని కల్మషాన్ని కూల్చవమ్మ, మమ్ము కరుణించి కైవల్యం నొసగుమమ్మ. వారాహి దేవి మీకు వందనమమ్మా, హారతులు గైకొని దీవించవమ్మ, మంగళహారతులు గైకొని దీవించవమ్మ, మంగళహారతులు గైకొని దీవించవమ్మ.